So beautiful choker అండి. ఈరోజు కలెక్షన్ చూపిస్తానండి. చూపించబోయే ముందు ఈరోజు గివ్ అవే గిఫ్ట్ అనమాట ఈ చోకర్ అండి. ఈ వీడియోకి నేను ఇవ్వబోతున్న beautiful give away gift and ear rings కూడా వచ్చేస్తాయి ఈ చోకర్కి, ఓకేనా? సో ఈ బ్యూటిఫుల్ చోకర్ మిస్ అవ్వద్దు అనుకుంటే ప్రతి ఒక్కరూ లైక్ చేయాలి వీడియోని, అలాగే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయాలండి. సో మినిమం మీకు 200 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలా గివ్ అవే గిఫ్టే కాదండి, మంచి ఐటమ్స్ అనమాట. తక్కువ ప్రైస్ రేంజ్లో బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ అనేవి మీకు ఇస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూసేయండి, ఓకేనా అండి? Let's get into the video. So ఈరోజు కంప్లీట్ ఎపిసోడ్లో అండి మీకు ఎక్కువ శాతం మీకు బ్లాక్ Beads కనిపిస్తాయి అనమాట. Special black beads special episode అని అయితే చెప్పుకోవచ్చు. అలాగే చంద్రహారం అండి, ఈ రెండు చంద్రహారాలు సూపర్ రెస్పాన్స్ వచ్చాయి. పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వేర్ చేయగలిగే బ్యూటిఫుల్ చంద్రహారం అండి. యాంటిక్ ఫినిషింగ్లో చాలా బాగా వచ్చేస్తాయి. అండ్ గ్రీన్లో కావాలనుకుంటే గ్రీన్లో, అండ్ పింక్లో కావాలంటే పింక్లో తీసుకోవచ్చు. అండ్ ఫీడ్బ్యాక్స్ కూడా మీకు అరేంజ్ చేస్తాను. సో కావాలి అనుకునే వాళ్ళు మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Just for 1000 rupees within India free షిప్పింగ్లో వస్తుందండి. నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. వెరీ వెరీ అఫోర్డబుల్ ప్రైస్ అనమాట. చాలా బాగుందండి, కనిపించడం కూడా చాలా నీట్గా కనిపిస్తుంది వేర్ చేసినప్పుడు మనం. Okay, beautiful cute neck set అండి, చాలా బాగుంటుంది పీస్ అయితే. అండ్ బెస్ట్ ప్రైస్ రేంజ్లోనే ఉందండి. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఈ లాకెట్ చాలా బాగుంటుందండి. అండ్ కిందనిచ్చిన బీడ్స్ కూడా భలే ఇచ్చారనమాట. ఒరిజినల్ బీడ్స్ యూస్ చేశారండి. చక్కగా ఇలా చంద్రహారం చైన్తో రియల్ గోల్డ్ లుక్ వచ్చేలాగా మనం మేకింగ్ చేయడం జరిగింది. సో దీని ప్రైస్ వచ్చేసేసి 899 అనుకుంటా అండి, ఎగ్జాక్ట్గా గుర్తులేదు నాకు. సో నేను ఒకసారి చెక్ చేస్తాను, మీరు కన్ఫర్మ్ చేసుకోండి. కావాలి అనుకునే వాళ్ళు ఒకసారి నన్ను పింగ్ చేయండి, ఓకేనా? సో తక్కువ ప్రైజే ఉందండి, ఎక్కువైతే లేదు. సో ఫాస్ట్గా బుక్ చేసుకునే వాళ్ళు ఒకసారి నాకు పింగ్ చేయండి. బ్యూటిఫుల్ Jhumkas అండి, చాలా బాగా వచ్చేస్తాయి. యాంటిక్లో అండి, కిందకి మువ్వల హ్యాంగింగ్స్ పెట్టేసేసారు. సో హుక్ టైప్ ఉంటుందండి, మీకు ఇక్కడ సైడ్ హుక్ కనిపిస్తుంది కదా, ఇలా హుక్ టైప్ వస్తుంది. చాలా ట్రెండీ లుక్, ట్రెండీగా మనం Jhumkas వేర్ చేస్తేనే ట్రెండీ లుక్ అనేది వచ్చేస్తుంది కదా. సో నీట్గా మనం వెంటనే జస్ట్ అలా పెట్టేసేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. మరీ ముఖ్యంగా కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి, ఆఫీస్ పర్పస్, మ్యారేజ్ అయిన వాళ్ళకి ఇంకా ఇంకా బాగుంటాయండి. మ్యారేజ్ అయిన వాళ్ళకి కూడా బాగుంటుంది. అన్ని రకాల వాళ్ళు చక్కగా వేర్ చేయొచ్చు. వీటిలో 2 కలర్స్ వచ్చాయి. సో విడ్త్ కూడా మరీ చిన్నగా అయితే లేవండి, మనకి సైజ్ పరంగా అయితే కొంచెం మీడియం సైజ్ అయినా అయితే చెప్పుకోవచ్చు, ఓకేనా? సో పెద్దగా చిన్నవి పెట్టుకునే వాళ్ళకి ఇవి కొంచెం బిగ్ సైజ్ అనిపిస్తాయి, కానీ ఇవి యాక్చువల్గా చెప్పాలంటే మీడియం సైజ్ అండి. ప్రైస్ వచ్చేసేసి 1000 రూపీస్ అండి వీటి ప్రైస్. వీటిలో మీకు ఫుల్ పింక్ కూడా అవైలబుల్ ఉంది. ఫుల్ పింక్ కూడా ఒక్కసారి చూసేసేది చూడండి, ఫుల్ పింక్ అండి ఇది. సో మనకి సైజ్ అయితే మీకు మీడియం సైజ్ అనేది వచ్చేస్తుంది. ప్రైస్ మాత్రం 1000 రూపీస్ పడుతుంది అండి. 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
సో చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిన ఒక beautiful different kind of black beads అండి. చాలా బాగుంటాయి, విత్ ఇయర్ టాప్స్తో వచ్చేస్తుంది. సో లాంగ్ లెంత్ ప్రిఫర్ చేసే వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. కానీ ఇది మరీ లాంగ్ అయితే రాలేదండి. మీరు బ్యాక్ సైడ్ చైన్ అటాచ్ చేసుకోండి, పక్కా లాంగ్ అయితే వస్తుంది. కానీ చాలా ముచ్చటగా ఉంటుందండి పీస్ మాత్రం. సో వదులుకోవద్దు ఈ డిజైన్ అయితే. జస్ట్ ఫర్ 1199 అండి, అంటే 1200 రూపీస్ వర్త్లో వచ్చేస్తుంది. సో రీస్టాక్ అయితే అయ్యాయండి. కావాలనుకునే వాళ్ళు మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసేసుకోండి. ఎలివేట్ అవుతూ వస్తాయి మనకి పికాక్స్ కూడాను. అండ్ కిందన కెంపులు పచ్చలు అద్భుతంగా ఉన్నదన్నమాట పీస్ అయితే. సో మ్యాంగో ప్యాటర్న్ లాగా ఇచ్చేసేస్తారు. అండ్ బ్లాక్ Beads కూడా మీకు అందరికీ చూపించాను ఆల్రెడీ నేను. చాలా బాగుంటుంది అనమాట. లుక్ వైజ్ మాత్రం అల్టిమేట్ ఉంటుందండి పీస్ అయితే. సో మిస్ చేసుకోవద్దు. Just for 1200 rupees within India free shipping. Beautiful black beads అండి. ఎందుకు ఇవి బాగుంటుంది అని నేను చెప్తున్నానంటే, దీనికి మనకి బ్లాక్ డైమండ్స్ పెట్టారు కదా, ఆ బ్లాక్ డైమండ్స్కి మధ్యలో ఒక గోల్డ్ది ఒక బాల్ పెట్టారు. ఆ బాల్ కూడా ప్లెయిన్ లేదండి, డిఫరెంట్ ఫేసెస్ లాగా కట్ చేసి ఉందన్నమాట. ఇది వేర్ చేసినా కూడా మీకు రియల్ గోల్డ్లా ఉంటుంది అండ్ రిచ్ లుక్ అనేది వచ్చేస్తుందండి పీస్. కానీ దీని ప్రైస్ 599 రూపీస్ మాత్రమేనండి. చాలా బాగుంటుందండి పీస్ అయితే మాత్రం, ఎక్సలెంట్ క్వాలిటీతో వస్తుంది. సో ఇది చాలా చాలా మంచి ఫినిషింగ్లో ఉంటుంది. చాలామంది బ్లాక్ Beads వీడియో చేయమని అడిగారు, అందుకే ఈరోజు కంప్లీట్గా బ్లాక్ Beads వీడియో. చాలా వరకు బ్లాక్ Beads అయితే ఉన్నాయండి సెట్స్తో పాటు. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Just for 599 rupees, 18 inches length అయితే వస్తుంది. అండ్ చాలా మంచి గుడ్ క్వాలిటీ మేకింగ్ ఐటమ్ అండి. సో మనకి ఇక్కడ బీడ్స్, గోల్డ్ బాల్స్ అలా పెట్టేస్తారు, చాలా బాగున్నాయి. అండ్ పర్పుల్ బీడ్స్ యూజ్ చేశారండి, ఎంత బాగా వచ్చాయో చూడొచ్చు మీరు. కలర్ కాంబినేషన్, కట్టుతీగ, ఆ స్వరోస్కి పర్ల్స్, గోల్డ్ బీడ్స్ ఇవన్నీ కూడా మీరు ఒకసారి చూడొచ్చు. చాలా బాగుంటుంది అనమాట పీస్ అయితే. లుక్ వైజ్ కూడా సూపర్బ్ లుక్ వస్తుందండి. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1000 rupees within India free షిప్పింగ్లో వచ్చేస్తుందండి. మీకు బ్యాక్ సైడ్ చైన్ కూడా ఇలా ఇచ్చేస్తారు, చంద్రహారం చైన్. చాలా బాగుంటుందండి పీస్. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి. Just for 1000 rupees within India free shipping. So విన్నర్ని తీద్దామండి, ఎవరు వస్తారో. ఓకే, 100 కమెంట్స్ అయితే వచ్చాయండి. అయితే ఈ 100 కమెంట్స్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళు వెంటనే వచ్చి క్లెయిమ్ చేసుకోవాలండి. మీ గిఫ్ట్ ఏదైతే ఉందో పిక్ పెట్టి 100 రూపీస్ పే చేయాలి. ఈ రోజే, ఏ రోజైతే వీడియో టెలికాస్ట్ అవుతుందో ఆ రోజు నైట్ 12 ఓ క్లాక్లోగానే మీరు క్లెయిమ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ డే వస్తే మాత్రం అవదండి. Okay, so please listen. Ramya Pradeep గారు కంగ్రాచులేషన్స్ అండి. 57th like beautiful collection అని పెట్టారు. రమ్య ప్రదీప్ గారు congratulations. Same 57th like screenshot అనేది తీసుకురావాలి, ఓకేనా అండి. అలాగే వీడియో కూడా కంప్లీట్గా చూడండి. అలాగే మంచి గివ్ అవే గిఫ్ట్ ఉంది కాబట్టి చోకర్, ప్రతి ఒక్కరూ కమెంట్స్ అయితే చేసేయండి. 200 కమెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఫాస్ట్గా అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. Thank you.
సో Jhumkas అండి, చాలా మంచి, నేను మీకు థర్డ్ టైం అనుకుంటా ఇది చూపించడము. చాలా బాగుంటాయండి. సో ప్రైస్ పరంగా మీకు 790 రూపీస్ పడుతుంది అనమాట. ప్రైస్ అయితే 799, 799 పడుతుందండి. సూపర్బ్ లుక్లో మనకి పుషర్ బ్యాక్తో వచ్చేస్తే రియల్ గోల్డ్లా ఉన్నాయండి ఈ Jhumkas అయితే. అండ్ కిందన వచ్చేసేసి గోల్డ్ బాల్స్ పెట్టేసేసారు. చాలా బాగా వచ్చేసేసిందండి. సో 799 రూపీస్లో వచ్చేస్తుంది. నచ్చితే కనుక మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఇది కూడా మనకి జుమ్కాసేనండి. పైన వచ్చేసేసి ఫ్లవర్ ప్యాటర్న్ లాగా అండ్ కిందకి గోల్డ్ బాల్స్ పెట్టేస్తారు. అండ్ పింక్ కలర్ బీడ్స్ అనేవి స్క్వేర్లో డైమండ్ షేప్లో వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి ఇవి కూడాను. ప్రైస్ పరంగా కూడా జస్ట్ ఫర్ 699 పడుతుందండి. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. అండ్ బ్యాక్ సైడ్ అయితే పుషర్ బ్యాకే ఉంటుందండి. సో చూసుకొని మీకు నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Just for 699 within India free షిప్పింగ్లో వచ్చేస్తుందండి. సో ఇది ఒక మంచి రెస్పాన్స్ వచ్చిన ఒక బ్యూటిఫుల్ బ్లాక్ Beads అండి. మీరు చూసినట్లయితే గ్లాసీ టెక్స్చర్ ఉంటుందన్నమాట. ఇవి కూడా మనకి ఏమంటారంటే మ్యాగ్నెటిక్ సంథింగ్ అంటారండి, మ్యాగ్నెటిక్ Beads సంథింగ్ అంటారు. యాంటిక్లోనే వస్తాయి ఇవి. గన్ మెటల్ అనమాట యాక్చువల్గా. సో ఆ టైప్లో ఉంటుంది అనమాట. స్వరోస్కి పర్ల్స్తో చంద్రహారం చైన్తో చక్కగా మనకి గోల్డ్ టైప్లో ఇచ్చేస్తారు. డిఫరెంట్ చైన్ అండి. సో చాలా బాగా వచ్చేస్తుంది మనకి. లెంత్ కూడా 18 ఇంచెస్ నుంచి 20 ఇంచెస్ లెంత్ వస్తుంది. ప్రైస్ కూడా జస్ట్ 650కే ఇచ్చేసామండి. చాలామందికి తెలుసు, సూపర్బ్ ఉంటుంది క్వాలిటీ కూడాను. సో మీకు కంప్లీట్ గోల్డ్ లుక్ అనేది ఇచ్చేసేస్తారు. డ్రెస్సెస్ మీదకైనా చక్కగా యూస్ఫుల్ అవుతుంది. Just for 650 rupees within India free shipping అండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. పోల్కి డ్రాప్స్ అండి. చాలాసార్లు మీకు చూపించే ఉన్నాను. చాలా అద్భుతంగా ఉంటుంది పీస్ అయితే. పోల్కి డ్రాప్స్ మొత్తం వైట్ అండి. వైట్లో వచ్చినవన్నీ పోల్కి అండి. 14 క్యారెట్స్ గోల్డ్ రెప్లికా అండ్ కిందన పర్ల్స్ పెట్టేసేసారు. బ్లాక్ డైమండ్స్తో వస్తుంది. ఇక్కడ మనకి చైన్ చూసారు కదా, గోల్డ్ లాగానే 2 లైన్స్ అండి. 2 లైన్స్ వచ్చేస్తుంది. మనకి ప్రైస్ వచ్చేసేసి 850 రూపీస్ అండి. సో ఖచ్చితంగా నచ్చిన వాళ్ళైతే మాత్రం బుక్ చేసేసుకోండి. ఈ టైప్లో నేను పింక్ కూడా ఒకటి చూపిస్తాను మీకు, అది నచ్చితే అది తీసేసుకోండి. ఓకే, కావాలి అనుకునే వాళ్ళైతే మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఫర్ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. సో ఇందాక దానిలాగే సేమ్ యాజ్ it is అండి. ఇది ఇంకా కాస్ట్ ఎక్కువ అండి, బట్ అయినా సేమ్ దాని ప్రైస్కే ఇచ్చేస్తున్నానండి. 850 రూపీస్కే వచ్చేస్తుంది. కంప్లీట్గా పింక్ డ్రాప్స్ అనమాట. అండ్ మనకి పర్ల్స్ వచ్చేస్తాయి. సూపర్ లుక్ అండి. 850 రూపీస్ పడుతుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు. సో ఇదైతే చాలా మంచి రెస్పాన్స్ అండి మన ఛానల్లో, మీ అందరికీ తెలుసు. సేమ్ లైక్ రియల్ గోల్డ్లా ఉంటుంది. విత్ లాకెట్ వేసుకున్నా బాగుంటుంది, వితౌట్ లాకెట్ అయినా బాగుంటుంది. ఎగ్జాక్ట్ గోల్డ్ అనకపోతే చూడండి, మీరు వేసుకున్న తర్వాత ఎవరైనా ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉందని అంటారు. ఆఫీస్ పర్పస్ చాలా బాగుంటుంది. అసలు ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చాయనండి ఈ పీస్కి అయితే. వితౌట్ లాకెట్ అయినా ట్రై చేయండి. జస్ట్ ఫర్ 699 రూపీస్ పడుతుందండి. షార్ట్ నెక్ సెట్ అనమాట. షార్ట్ లెంత్లో వచ్చేస్తుంది. 18 ఇంచెస్, 17 to 18 inches వస్తుంది.
కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి, అస్సలు వదులుకోవద్దండి ఈ పీస్ మాత్రం. ఇది మీకు గోల్డ్ డిజైన్ అండి, నేను చాలాసార్లు లైవ్లో చూపించాను. సో గోల్డ్లో చూసి మీకు మేకింగ్ చేయించడం జరిగింది. సో బంచ్ ఆఫ్ మనకి మణులు పెట్టేసేసి స్వరోస్కి పర్ల్స్ చైన్స్ చేసి and gun metal type beads use చేయడం జరిగింది. అండ్ పైకి వచ్చేసేసి చంద్రహారం chain, exact real gold type అండి. పీస్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ప్రైస్ కూడా 899 రూపీస్కే ఇచ్చానండి. వేర్ చేసిన వాళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అండ్ గోల్డ్ బాల్స్ మనకి మణులు అండ్ స్వరోస్కి పర్ల్స్తో వచ్చేసేసింది అనమాట. బీడ్ అయితే, చైన్ అయితే కంప్లీట్ మేకింగ్ ప్రోడక్ట్ అండి. సో కావాలి అనుకునే వాళ్ళు మీకు నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ పీస్, బెస్ట్ ప్రైస్లో వస్తుంది. Just for 899 rupees, within India free shipping అండి. So one more ultimate piece అండి. సూపర్గా చంద్రహారం చైన్స్తో మంచి quality beads, real beads use చేశారు. అండ్ ఇలా సైడ్ బ్రోచర్ వచ్చేస్తుంది. లెంత్ వైజ్ అయితే మీకు 20 ఇంచెస్ వరకు ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా మీకు బీడ్స్, ఇలా బీడ్స్ పెట్టేసేసి అండ్ కింద పైన వచ్చేసేసి ఇలా చైన్ టైప్లో ఇచ్చేసేస్తారండి. సో బ్రోచర్ లాగా వస్తుంది. 1000 రూపీస్ ప్రైస్ అండి, మీ అందరికీ తెలుసు. సో బెస్ట్ ప్రైస్లో మీకు 999కే ఇచ్చే, 999ది మీకు 899కే వచ్చేస్తుంది అనమాట. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. 899 రూపీస్కి ఈ బ్యూటిఫుల్ రియల్ బీడ్స్ మాల అనమాట. త్రీ చైన్స్, త్రీ చైన్స్లో మంచి ప్రైస్ రేంజ్లో అయితే వచ్చేస్తుంది. బ్లాక్ బీడ్స్లో స్టెప్ వైజ్ కావాలి అనుకునే వాళ్ళు చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఓన్లీ ఫర్ సబ్స్క్రైబర్స్ కండి. లైక్ చేసిన స్క్రీన్ షాట్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న స్క్రీన్ షాట్ పెట్టాలండి. మీరు న్యూ కస్టమర్ అయినా కూడా మీరు ఆర్డర్ పెట్టేటప్పుడు ఇది కంపల్సరీ అనమాట. ఓకేనా అండి? రియల్ సీజెడ్ బీడ్స్ యూజ్ చేశారండి. ఎంత బాగుందో తెలుసా? రియల్ గోల్డ్లా ఉంటుందండి, మీరు నమ్మరు. ఇంటికి వచ్చాక చూసుకోండి. మనకి గోల్డ్లో మీరు నిజంగా నేను చెప్తున్నాను కదండి, మీరు గోల్డ్లో చేయించేసుకోండి. ఇలాంటి డిజైన్స్ మీకు నచ్చితే మాత్రం గోల్డ్లో చేయించుకోండి. దీనికి కూడా చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయండి. 899 రూపీస్కే వస్తుంది ప్రోడక్ట్ అయితే. అండ్ చంద్రహారం టైప్ చైన్ ఇస్తారు బ్యాక్ సైడ్. ఇవి కూడా స్టార్స్ లాగా మనకి బీడ్స్కి మనకి కిందన హ్యాంగింగ్ స్టార్ టైప్ మనకి ఒక మెటల్ వర్క్ అనేది, ఫ్రేమ్ అనేది ఉంటుంది. దానికి కిందన రియల్ బ్లాక్ సీజెడ్స్తో మనకి మేకింగ్ చేశారనమాట. సీజెడ్స్ అంటేనే కాస్ట్ ఎక్కువ ఉన్నాయి కదండి, మీ అందరికీ తెలుసు. బట్ మీకు 899 రూపీస్లోనే ఇది వచ్చేస్తుందండి. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. Just for 899 rupees, within India free shipping. One more beautiful piece అండి. మనకి చంద్రహారం చైన్ చూసారు కదా, ఎంత బాగుందో. క్వాలిటీ వైజ్ కూడా బాగా వచ్చింది అండ్ మందం కూడా బాగుందండి. మనకి తాళి చైన్ ఎలా వస్తుందో అలా వచ్చింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసేసి మనకి బీడ్స్ అలా పెట్టేసేసారు. షుగర్ బాల్ ఒకటి, సిల్వర్ షుగర్ బాల్ పెట్టేసేసారు అద్భుతంగా అండి. మనకి మోజనైట్ స్టోన్స్ వస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది మనకి డిజైన్ అయితే. మంచి లుక్లో ఇది కూడా 1000 రూపీస్ వర్త్ అండి. సో మీరు ఎవరైతే పర్చేస్ చేయాలి అనుకుంటున్నారో ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. మంచి కాంబినేషన్, మంచి లుక్లో జస్ట్ ఫర్ 1000 రూపీస్ పడుతుంది. With in India free shipping వస్తుందండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు కొనని వాళ్ళైతే మాత్రం ఒకసారి ట్రై చేయండి. 100% క్వాలిటీలో సూపర్ ఫినిషింగ్లో ఉంటుంది. One more beautiful hand made product అండి, చాలా బాగుంటుంది. అండ్ చైన్ చూస్తుంటే మీకు ఎగ్జాక్ట్ గోల్డ్ కనిపిస్తుంటుంది. సో అద్భుతంగా మనకి మణులు అండి, గ్లాసీ టెక్స్చర్లో వచ్చిన మణులు అండ్ మిడిల్లో స్వరోస్కి పర్ల్ పెట్టేసేసారు. Very very beautiful piece, just for 499 మాత్రమేనండి. అంటే 500 రూపీస్ వర్త్లో వచ్చేస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు బ్లాక్ Beads వీడియో అండి, కంప్లీట్గా చూడండి. ప్రతి ఒక్కరూ మీకు ఏది నచ్చితే ఒక్కళ్ళు ఒకటి రెండు మూడు ప్రోడక్ట్లు కూడా అలా పర్చేజ్ చేసే వాళ్ళు ఉంటారు. సో సింపుల్ ప్రోడక్ట్స్ కాబట్టి, హ్యాండ్ మేడ్ ప్రోడక్ట్స్ కాబట్టి ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. Just for 499 with in India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో విక్టోరియన్ లాకెట్తో పంప్కిన్ బీడ్స్ అండి. మీకు వీడియోలో చూస్తున్నట్టుగా మనకి పంప్కిన్ బీడ్స్ ఇలా చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగుంటుందండి. మీరు 100% బెస్ట్ ప్రైస్ అనే ఫీల్ అవుతారు. చక్కని బీడ్స్కి మధ్య మధ్యలో sugar balls, white sugar balls అనేవి పెట్టేసేసారు. విక్టోరియన్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. సూపర్బ్ లుక్ అండి. జస్ట్ ఫర్ 1000 రూపీస్కే వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఇది స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేయొచ్చండి. సో ఎవరైతే లైక్ చేస్తారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ బెస్ట్ ప్రైజెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Just for 1000 rupees with in India free shipping. కావాలి అనుకునే వాళ్ళు చకచకా బుక్ చేసేసుకోండి. వన్ మోర్ అల్టిమేట్ పీస్ అండి. బ్లాక్ బీడ్స్లో డిఫరెంట్ లుక్తో వచ్చేస్తాయి అనమాట ఇవన్నీ కూడా. ప్రైస్ అయితే జస్ట్ ఫర్ 1000 రూపీస్ అండి. 1000 రూపీస్లో వచ్చేసేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఇంత బ్యూటిఫుల్ లుక్లో చాలా చక్కగా ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. మనకి మాల కూడా డిఫరెంట్గా చైన్స్ బ్లాక్ బీడ్స్ లాగా వచ్చేస్తుంది. సూపర్ ఉంటుందండి. నచ్చితే కనుక ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Just for 1000 rupees with in India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ jhumkas అండి. మీకు కంప్లీట్గా జుమ్కాస్ కావాలంటే ఆ వీడియో నేను మీకు షేర్ చేస్తానండి. సో ఇవే కాదు, ఇవి కొన్ని మాత్రమే జుమ్కాస్. మీకు ఇంకా బోల్డ్ వెరైటీస్ ఆఫ్ జుమ్కాస్ ఉన్నాయి. సో మంచి ప్రైజెస్లో ఇదైతే 690 రూపీసేనండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చింది. ప్రతి ఒక్కరూ అల్టిమేట్ రెస్పాన్స్ ఇచ్చారు. అవి నేను మళ్ళీ రీస్టాక్ అయినా మీకు చూపించడం జరుగుతుంది. ఫుల్ వీడియో కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి ఆ వీడియో లింక్స్ అనేవి. సో ఎవరైనా కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇదైతే 690 rupees with in India free షిప్పింగ్లో వస్తుంది. ఇలా హుక్ టైప్ ఇచ్చేస్తారనమాట కంప్లీట్గా మనకి. సో ఎటువంటి గాడ్ మోటివ్స్ అయితే లేవు. చాలా చాలా నీట్గా మీడియం సైజులో అయితే వచ్చేస్తాయి. నచ్చిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి.
సో ఇది కూడా అనమాట థర్డ్ వెరైటీ చూపిస్తున్నాను. చాలా బాగుంటాయండి. 1000 రూపీస్ ప్రైజ్లో డిఫరెంట్గా ఇచ్చేసేస్తారు. Different kind of black beads ఎవరి దగ్గర ఉండవండి, మీ దగ్గర యూనిక్గా ఉంటాయి అన్నమాట. 1000 రూపీస్ ప్రైస్ రేంజ్లో చాలా డిఫరెంట్గా వేసుకుంటే ఇంకా లుక్ బాగుంటుందండి. మీరు ఒక్కసారి వేసుకొని చూడండి. పర్చేజ్ చేశాక మళ్ళీ మీకు కాంప్లిమెంట్స్ వచ్చి మళ్ళీ మీ వాళ్ళు తీసుకుంటారనమాట. అంత మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు వచ్చిన ఆర్డర్స్ కూడా అలానే వచ్చాయి. సో ఎవరైతే కావాలనుకుంటారో ఇమీడియట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఎక్కువ పీసెస్ అయితే నేను ప్రొవైడ్ చేయలేను. కొంచెం వేగంగా అయితే ఫాస్ట్గా ఆర్డర్ అనేది తీసేసుకోండి, ఓకేనా? Just for 1000 rupees within India free shipping. Ultimate piece అండి. అల్టిమేట్ అనడానికి అసలు కొంచెం కూడా ఆలోచించాల్సిన పని లేదు. మంచి moissanite stones, pink colour combination, green drops, అసలు మామూలు లేదు. అసలు చాలా బాగుందన్నమాట పీస్ అయితే. సో అల్టిమేట్ లుక్ అనమాట, ఎక్స్ట్రాడినరీ ఉంది పీస్ అయితే. సో చాలా బాగుంది కాబట్టి ప్రైస్ కూడా మనకి 1899 రూపీస్ వర్త్లో వస్తుందండి. ప్రోడక్ట్ కూడా మీకు మంచి ప్రైస్ రేంజ్ అని అయితే చెప్పుకోవచ్చు. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసేసుకోండి. అద్భుతంగా ఉందన్నమాట. అండ్ మంచిగా గ్రీన్, పింక్ అండ్ వైట్ అన్ని కాంబినేషన్స్ అనేవి మిక్స్ అయ్యాయి. అండ్ బ్యాక్ చైన్ కావాలి అంటే ఎక్స్ట్రా 50 రూపీస్ అవుతుందండి. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. సూపర్ ఫినిషింగ్లో భలే వచ్చేస్తుంది లుక్ వైజ్ అయితే మాత్రం. నచ్చితే మాత్రం ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. Just for 1899 rupees within India free shipping. Complete making item అండి. చిట్టి కన్నయ్య ఎంత చక్కగా ఉన్నారో చూడొచ్చు. సో మనకి ఈ లాకెటే హైలైట్ అండి. చాలా సాలిడ్గా ఉంటుంది లాకెట్ అయితే మాత్రం. సో ఇలా అనమాట. సో బీడ్స్ కూడా మనకి లాంగ్ లెంత్ వచ్చేస్తాయండి. రియల్ బీడ్స్ యూస్ చేశారు. Purple colour combination and 2499 అండి. ఇది ఆల్రెడీ మీకు 2699ది 2499కి ఇవ్వడం జరుగుతుంది. సో కంప్లీట్ సేల్ ప్రైస్ కాబట్టి సో ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో, ఎవరైతే లైక్ చేశారో వీడియో, వాళ్ళైతే తొందరగా వచ్చి బుక్ చేసేసుకోవచ్చు. లాంగ్ లెంత్ వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే మనకి థ్రెడ్ అనేది వచ్చేస్తుందండి. సో బుక్ చేసుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే అలర్ట్ అవ్వండి. అండ్ లెంత్ మనకి బీడ్స్ కూడా మనకి ఆల్మోస్ట్ 5 లైన్స్ ఆఫ్ బీడ్స్ ఇచ్చేసేసారు. అండ్ అవి కూడా ఒరిజినల్ బీడ్స్ అండి, మీరు చూసుకోవచ్చు. చక్కగా ఇలా వచ్చేస్తుంది బీడ్స్. అండ్ పర్టికులర్గా మనకి కన్నయ్య చాలా బాగుంటారనమాట. వేర్ చేసినప్పుడు కూడా మంచి లుక్ అనేది తెలుస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఈ బ్యూటిఫుల్ ప్రోడక్ట్ ప్రైస్ వచ్చేసి 2490 within India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. 2490 rupees within India free shipping. One more beautiful Jadau kundan product అండి. అద్దరిపోయింది కదా, అల్టిమేట్ లుక్ అండి, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది పీస్ మాత్రం. జడావు కుందన్లో 2350 అండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ వస్తుంది. అండ్ మీకు ఇక్కడ ఇచ్చిన పట్టీ కూడా మనకి రియల్ గోల్డ్ లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో మల్టీ కలర్లో బర్డ్స్ షేప్లో మనకి నీట్గా ఒక డాలర్తో వచ్చేస్తుంది పీస్ అయితే మాత్రం. ఎంత బాగుందో చూసారు కదా. సాలిడ్గా మనకి చాంద్బాలి టైప్లో వచ్చేస్తుంది అనమాట. డాలర్ కూడాను కిందకి రియల్ బీడ్స్, పైన కూడా ఇలా green beads, real beads use చేసేసారు. పర్ల్స్ కూడా మనకి రైస్ పర్ల్ షేప్ అనమాట. చాలా బాగుంటుందండి పీస్ అయితే. జస్ట్ ఫర్ 2350 రూపీస్ మాత్రమే. ఇయర్ రింగ్స్ రావండి మన దగ్గర. ఇయర్ రింగ్స్, jhumkas మనం చూపించాం కదా తక్కువ ప్రైస్ రేంజ్లో, అవి మీరు పేరప్ చేసేసుకోవచ్చు అండి. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. లక్ష్మీ అమ్మవారి సెట్ అండి. పైన ఎలిఫెంట్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి. గజలక్ష్మి అమ్మవారు అంటారు. చాలా బాగుంది. అండ్ వెల్ సైడ్కి వచ్చేసేసి మనకి ఎలిఫెంట్స్ ఇచ్చేసేసారు. ఇక్కడంతా కూడా కెంపులు అండ్ కిందన gold balls, pearls combination and ear rings అయితే అల్టిమేట్ లుక్ అని చెప్పుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగున్నాయి. అండ్ మీకు కంప్లీట్ సేల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళైతే ఫాస్ట్గా లైక్ చేసిన స్క్రీన్ షాట్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న స్క్రీన్ షాట్ పెట్టి టకటకా పేమెంట్ చేసేసుకోండి. జస్ట్ 1899 మాత్రమేనండి. విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. బ్యాక్ సైడ్ చైన్ వస్తుంది. 1899 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఎవరైతే కావాలనుకుంటున్నారో తొందరగా మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసేసుకోండి. ఒకసారి దగ్గరగా చూసుకోండి. ఇది సరిగ్గా కనిపించలేదేమోనని నా ఫీలింగ్, కానీ రియల్గా యాంటిక్లోనేనండి ఇది వచ్చింది. బాగుందండి. మీరు అసలు ఇది ఎలా ఉంటుంది, రెడ్డిష్గా ఉంటుందా అనేసేసి మాత్రం టెన్షన్ పడద్దు. ఖచ్చితంగా క్వాలిటీ ఉంటుందండి. మీరు చూడండి, ఇంటికి వచ్చాక చూడండి, గోల్డ్ లుక్ అనేది వచ్చేస్తుందండి. సో మీరు ఎక్కడా కూడా లేదు రాలేదని మాత్రం అనుకోవద్దు. సో నేను చెప్తున్నాను కదండి, డెఫినెట్గా బాగుంటుంది. మీరు చూడండి, దగ్గర నుంచి చూస్తున్నాను కాబట్టి మీకు క్లియర్గా నమ్మకంగా చెప్తున్నానండి. మీరు ఇంటికి వచ్చాక మీరు ప్రోడక్ట్ చూసుకోండి, అప్పుడు మీకు నేను చెప్పిన మాట నిజమో కాదనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా అండి? సో ఎంత బాగుందో ఇదైతే స్క్వేర్ బాక్సుల టైప్లో, మ్యాంగో టైప్లో రియల్ బీడ్స్ మనకి యూజ్ చేస్తారు. పింక్, గ్రీన్ అండ్ పర్పుల్, ఈ 3 కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఇదైతే 1450కే వస్తుంది సెట్. విక్టోరియన్ ఫినిషింగ్లో వచ్చినా కూడా మనకి ప్రైస్ అనేది చాలా రీజనబుల్ వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తుంది కంప్లీట్ పర్పుల్ కదా. సో దీనిలో గ్రీన్ చూపిస్తాను చూడండి, పింక్ కూడా చూపిస్తాను. సో ఒకసారి చూసి 1450 రూపీస్ అండి. మూడిట్లో ఏ కలర్ అయినా తీసుకోండి, 1450 రూపీస్ పడుతుంది. గ్రీన్ కలర్ చూసారు కదా, గ్రీన్ కూడా సూపర్గా వచ్చిందండి. వైట్ మ్యాంగోస్ మనకి మర్చిపోయి నేను చెప్పడం ఏంటంటే మోజనైట్ స్టోన్స్ యూజ్ చేశారండి. సీజెడ్ స్టోన్సే కాదు, మోజనైట్ స్టోన్స్ కూడా యూజ్ చేశారు దీంట్లో. కాబట్టి ఇంకా మంచి లుక్ అనేది వస్తుందండి. మీకు పర్పుల్ యాక్చువల్గా కనిపించలేదు వీడియోలో, రియల్గా బాగుంది పర్పుల్. అండ్ గ్రీన్ అయితే మీకు చాలా అట్రాక్టివ్గా నీట్గా కనిపిస్తుంది కదా. సో గ్రీన్ కూడా సూపర్ ఉంది. 1450 రూపీస్ ప్రైస్లో అనేది నిజంగా 100% బెస్ట్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. బ్యాక్ సైడ్ చైన్ కావాలి అంటే 50 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మళ్ళీ పింక్ చూపిస్తా చూడండి, చూసి మీకు ఏది నచ్చితే అది తీసుకోండి.
గ్రీన్ చూసారు, పర్పుల్ చూసారు, ఇప్పుడు పింక్ అండి. పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్, ఒక రకంగా చెప్పాలంటే మల్టీ కలర్ లా ఉంటుందన్నమాట. 1450 రూపీస్లో ఈ త్రీ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఒక్కటైనా ట్రై చేయండి, ఎందుకంటే తక్కువ ప్రైస్లో ఉంది, లైట్ వెయిట్లో ఉంది, విక్టోరియన్ ఫినిషింగ్, లేటెస్ట్ డిజైన్స్ కాబట్టి మీకు నచ్చినది ఒక్క పీస్ అయినా సరే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ కంప్లీట్ వీడియో చూడండి ప్రతి ఒక్కరూ కూడాను. బెస్ట్ ప్రైజెస్లో మంచి క్వాలిటీ ఆఫ్ జ్యువెలరీ అనేది మీకు రావండి వేరే దగ్గర. మీరు తక్కువ ప్రైజెస్ చూసుకున్నారు అంటే క్వాలిటీ డెఫినెట్గా ఉండదండి. మీకు మంచి రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తున్నాను, మంచి high quality range products. So అది ఒక్కసారి గుర్తించండి, ఒకసారి ప్రోడక్ట్ పర్చేజ్ చేసి చూడండి, మీకు ఆ క్వాలిటీ అనేది తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి స్టార్టింగ్ నుంచి. అండ్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు లైక్ చేయండి. అలాగే మీరు ఎవరైతే ఆల్రెడీ పర్చేజ్ చేస్తున్నారో మీకు క్వాలిటీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మీ వాళ్ళకందరికీ షేర్ చేస్తే మన ఛానల్ని చూస్తారు. సో బాగుంటుంది, వాళ్ళు కూడా పర్చేజ్ చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ ఒక చిన్న హెల్ప్ అయితే చేయండి. అసలు ఏమి షేర్ చేయడానికి మీకు పాసిబుల్ అవ్వదు అంటే అట్లీస్ట్ ఒక చిన్న లైక్ అయితే ప్లేస్ చేయండి. దానివల్ల అయినా కానీ సో మన వాళ్ళకి వ్యూవర్స్ ఎవరైతే కొత్త వాళ్ళు ఉంటారో వాళ్ళకి వెళ్ళిపోతుంటుంది కాబట్టి నోటిఫికేషన్. సో దయచేసి అందరూ స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చిన కలెక్షన్ని ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Thank you so much for watching అండి. Take care.